తిరుమల దర్శనాలలో కీలక మార్పులు జరగనున్నాయి. వీఐపీ దర్శనాల సమయాలను మార్చడంతో పాటు వృద్ధులు, దివ్యాంగుల దర్శనాలను ఆఫ్లైన్లో అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకుంది టీటీడీ పాలక మండలి. ఇందుకు ట్రయల్ నిర్వహించనుంది కూడా. ఇక వర్కౌట్ అవుతుందా, ఎందుకు ఈ మార్పులు చేశారు అనేది చూద్దాం.
కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైన తిరుమలలో దర్శనాలను, దర్శనాల సమయాలను ప్రక్షాళన చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇప్పటికే అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదాల్లో అనేక మార్పులు తెచ్చింది. ఇప్పుడు దర్శనాలపై ఫోకస్ పెట్టింది. తాజాగా జరిగిన టీటీడీ పాలక మండలి వీఐపీ దర్శనాల సమయాలను మార్చింది. వృద్ధులు, దివ్యాంగుల దర్శనాలను ఆఫ్లైన్లో అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకుంది. ఈ వీకెండ్ శని ఆదివారాల్లో వీఐపీ బ్రేక్ దర్శన సమయం మార్పుపై ట్రయల్ నిర్వహించనుంది. ఆపై మూడు నెలల్లో ఆఫ్లైన్లో వృద్ధుల, దివ్యాంగుల ప్రత్యేక దర్శనాలను అమలు చేయనుంది. గతంలో ఉన్నట్టుగా తెల్లవారుజాము నుంచి వీఐపీ బ్రేక్ దర్శనాలను ప్రారంభించాలన్నది టీటీడీ నిర్ణయం. గతంలో వీఐపీ బ్రేక్ దర్శనాలను మొదటి గంట అంటే ఉదయం ఐదు గంటలకు కేటాయించేవారు. రాత్రి వేళల్లో కంపార్ట్మెంట్లలో వేచి ఉండే భక్తులకు ఉదయం త్వరితగతిన దర్శనం చేయించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో వీఐపీ బ్రేక్ను ఉదయం పదిన్నరకు మార్చారు. ఈ విధానంపై పలువురు వీఐపీల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఉదయం కళ్యాణోత్సవం టైం స్లాట్లో కలిగిన మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం, సర్వదర్శనం భక్తులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ కారణాలతో వీఐపీ బ్రేక్ను తిరిగి పూర్వ పద్ధతిలో వేకువజామునే ప్రారంభించాలని టీటీడీ నిర్ణయించింది. దీనిపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని బోర్డు చెప్పడంతో టీటీడీ ఆలయ అధికారులు సమీక్ష నిర్వహించారు. వేసవి రద్దీని దృష్టిలో పెట్టుకుని ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు సిఫార్సు లేఖలపై ఇచ్చే బ్రేక్ దర్శనాలను రద్దు చేయబోతున్నారు. వృద్ధులు, దివ్యాంగులకు జారీ చేసే దర్శన టోకెన్లను ఆన్లైన్కు మాత్రమే పరిమితం చేసిన గత అధికారుల నిర్ణయాన్ని బోర్డు మార్చింది. నాలుగేళ్ల తర్వాత ఆఫ్లైన్ టోకెన్ల ద్వారా కూడా దర్శన భాగ్యం లభించనుంది. అరవై ఐదేళ్ల వయసు పైబడిన వృద్ధులతో పాటు శారీరక, మానసిక వైకల్యం, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలున్న భక్తులకు టీటీడీ కోవిడ్ ముందు వరకు రోజుకు పద్నాలుగు వందల మందికి దర్శనం కల్పించేది. తిరుమలలోని ఎస్వీ మ్యూజియం ఎదురుగా ఉండే కౌంటర్ల ద్వారా ఉదయం పది గంటల స్లాట్లకు ఏడు వందల మందికి, మధ్యాహ్నం మూడు గంటలకు ఏడు వందల మందికి కరెంటు బుకింగ్ ద్వారా టోకెన్లు ఇచ్చేవారు. కోవిడ్ సమయంలో ప్రత్యేక దర్శనాలతో పాటు ఈ విధానాన్ని కూడా టీటీడీ రద్దు చేసింది. కరోనా ప్రభావం తగ్గిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తొమ్మిది నుంచి పునరుద్ధరించింది. అయితే టోకెన్ల కోసం భక్తులు భారీగా రావడం, కోటా పూర్తయిన తర్వాత నిరసన వ్యక్తం చేస్తుండటంతో కోవిడ్ సమయంలో గుంపులుగా ఉండడం సరికాదనే కారణంతో కరెంటు బుకింగ్ను రద్దు చేశారు. అప్పటి నుంచి మూడు వందల ప్రత్యేక దర్శన టికెట్ల తరహాలో ఈ టోకెన్లను ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలని నిబంధన పెట్టారు.
ఉదయం పది గంటల స్లాట్ను రద్దు చేసి మధ్యాహ్నం మూడు గంటల స్లాట్కు మాత్రమే వెయ్యి టోకెన్లు జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో ఎలాంటి దర్శన టికెట్లు, టోకెన్లు లేకుండా తిరుమలకు వచ్చే వృద్ధులు, దివ్యాంగులు సర్వదర్శనం క్యూలైన్లోకి వెళ్లే ధైర్యం చేయలేక తిరిగి వెళ్లిపోతున్నారు. పలుమార్లు సిబ్బందితో వాగ్వాదానికి దిగిన సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వం మారాక వచ్చిన అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించారు. వృద్ధులు, దివ్యాంగులు సాధారణ భక్తులతో కలిసి దర్శనానికి వెళ్లడం సరికాదని, చాలా మందికి ఆన్లైన్ బుకింగ్ తెలియదని గ్రహించారు. ఆఫ్లైన్లోనూ టోకెన్లు జారీ చేయాలని తీర్మానించారు. ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ఆదేశించారు. రానున్న మూడు నెలలకు సీనియర్ సిటిజన్ల టోకెన్ల జారీ ప్రక్రియ ఆన్లైన్లో పూర్తయింది. ఆ తర్వాత ఆఫ్లైన్ విధానం అమలు చేసేలా అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. రోజుకు ఎన్ని టోకెన్లు ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి, ఎలాంటి నిబంధనలు ఉండాలనే అంశాలపై రెండు మూడు వారాల్లో నిర్ణయించనున్నారు.